హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సో రైతు భరోసాపై అయితే ముఖ్య ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా ఎప్పుడు పడుతుంది, ఇంకా రైతు భరోసా కింద ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే ఉందో రైతు కూలీలకైతే జమ అయ్యేది, సో అది పడుతుందా పదా, ఎప్పుడు పడుతుంది, సో ఇవాళ వచ్చేసి రైతు బంధు జమ అవుతుందా జమ కాదా, సో ఎంతమంది జమ అవుతుంది, జమ అయితే అసలు ఇవాళ అనేది రైతు భరోసా ఉందా లేదా, సో ఒక్కసారి పడుతుందా లేకుంటే విడతల వారీగా పడుతుందా అని అయితే చాలా క్వశ్చన్స్ అయితే అందరిలో ఉన్నాయి. సో అదేమిటి, ఇంకా వాటన్నిటికీ అయితే క్లారిటీ అయితే నేనైతే ఈ వీడియోలో అయితే ఇస్తాను. ముందుగా మీరు మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో మనం ఇచ్చే లేటెస్ట్ సబ్జెక్ట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకోవచ్చు ఇక్కడ రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు సో ఒకటి రెండు మూడు ఐదు పది ఎకరాల వరకు అయితే నిధులు అయితే జమ అవుతున్నాయి. సో తేదీ చూసుకోవచ్చు ఇరవై ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సో ఇవాళ వచ్చిన న్యూస్ అయితే ప్రకారం సో అకౌంట్లో డబ్బులు పడ్డాయా? సో తెలంగాణ అర్ధరాత్రి నుంచి అయితే రైతు భరోసా, ఇందిరమ్మ రై ఆత్మీయ భరోసా నిధులు లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న ప్రకటించారు. సో తొలి దశలో భాగంగా ఎకరాకు ఆరు వేల చొప్పున అయితే రైతుల ఖాతాలో పడతాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటిన్నర ఎకరాలకైతే రైతు భరోసా అందే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అలాగే సుమారు పది లక్షల మంది రైతు కూలీలకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందే సూచనలు అయితే ఉన్నట్లయితే సమాచారం. సో మీకైతే డబ్బులు పడ్డాయా పడలేదా, సో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మ్యాక్సిమం అయితే ఇంకా అయితే ఎవరి ఖాతాలో అయితే వీడియో అయితే డబ్బులు అయితే పడలేదని అనుకుంటున్నాను. ఎందుకంటే బ్యాంకులు అయితే పదింటి నుంచి అయితే ఓపెన్ అవుతాయి. సో అందరి ఖాతాల్లో పదింటి నుంచి అయితే ఒకేసారిగా అయితే సో జమ అవడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో ఈలోపు మీకైతే ఎవరికైనా పడి ఉన్నా కూడా ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మన తోటి రైతులకైతే తెలుస్తుంది సో రైతు భరోసా పడ్డదా పడలేదా అని. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత రైతు భరోసా జమ అయింది, సో ఎన్ని ఎకరాల వరకు అయిందో కూడా కామెంట్ అయితే చేయండి. సో దా తద్వారా అందరికీ తెలుస్తుంది. సో చూసుకోవచ్చు ఎవరైతే రైతులు ఉన్నారో, సో మొన్న ఎవరైతే సో దరఖాస్తు అయితే చేసుకున్నారో కో లక్షన్నర ఎకరాల వరకు అయితే రైతు భరోసా అందే అవకాశం ఉంది కాబట్టి సో ఇవాళ తొలు తొలుత విడత భాగంలో అందరి ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మ్యాక్సిమం అయితే సో ఒకటిన్నర వరకు ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశం అయితే చాలా కనిపిస్తుంది. సో మీరైతే అందరూ అయితే ఒకసారి అయితే చూసుకోండి, మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుంటూ ఉండండి ఒకసారి అయితే. సో అప్పుడప్పుడు చెక్ చేయండి, తద్వారా మీకు తెలుస్తుంది పడుతుందా పడట్లేదని. సో మీకైతే మీ బ్యాంక్ ఖాతా రన్నింగ్లో ఉందో లేదో కూడా అది కూడా చూసుకోండి. సో లేకపోతే వెంటనే బ్యాంకు వెళ్ళండి, ఎందుకంటే ఇవాళ రైతు భరోసా పడుతుంది కాబట్టి. సో ఎవరైతే రైతులు చూస్తున్నారో పక్కా సో వీడియోని అయితే లైక్ చేసి అందరికైతే షేర్ చేయండి. సో మీ తోటి రైతులకు కూడా, సో వాళ్ళకు కూడా తెలుస్తుంది. So thank you for watching. జై హింద్.